నమస్కారం. వాస్తవాలు టీవీకి నమస్కారం. ఎండి రఫీక్, మైనార్టీ యూత్ అధ్యక్షుడిని, ఆత్మకూరు మక్తల్ నియోజకవర్గం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మక్తల్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేయమనగా, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి గారికి హస్తం గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మక్తల్ ప్రజలను కోరుకుంటున్నాను. యువకుడు, విజ్ఞానవంతుడైన వంశీచంద్ రెడ్డికి ఓటు వేస్తే మన పాలమూరుతో పాటు మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆత్మకూరును రెవెన్యూ డివిజన్గా చేసుకుంటాం.